ఏంజల్స్ అందరికీ హాయ్, ఎలా ఉన్నారంతా? సో ఈరోజు వీడియో ఏంటంటే మా పాపకి 1 మంత్ కంప్లీట్ అయిందనమాట. సో చిన్న చిన్నగా ఫొటోస్ లాంటివి తీద్దాము అని అనుకున్నాము. అయితే దీపి ఏంటంటే గూగుల్లో సెర్చ్ చేసింది ఈ ఫొటోస్ ఎలాగా ప్లాన్ చేయాలి అని చెప్పి. చేసినప్పుడు కొన్ని చూసిందనమాట. అయితే ఇది సంక్రాంతి మంత్ కాబట్టి పొంగల్కి సంబంధించింది చేద్దాం అనుకున్నా. దానికి సంబంధించిన ప్రాపర్టీస్ ఏవి మన దగ్గర లేవన్నమాట. మళ్ళీ బయటకు వెళ్ళి తీసుకొచ్చేంత ఇది లేదు అని చెప్పేసి ఉన్న వాటిలో ఏ రకంగా చేయాలి అనుకుంటే ఇది సెలెక్ట్ చేసుకుంది. ఇదేంటంటే చాలా ఈజీగా అయిపోయింది. నార్మల్గా బియ్యము అండ్ అలాగే కొన్ని కొన్ని మన దగ్గర ఉన్న క్రాఫ్ట్ మెటీరియల్స్ అవన్నీ యూస్ చేసి చేసిందనమాట. ఫైనల్ అవుట్పుట్ అయితే చాలా బాగా వచ్చాయి పిక్స్ అయితే, నాకైతే బాగా అనిపించింది. యాక్చువల్లీ 6 ఇయర్స్ బ్యాక్ అంటే మా అరుణ్ పుట్టిన టైంలో ఈ రకంగా తీయాలి అనే థాట్ కూడా నాకు అప్పుడు లేదనమాట. కానీ ఇంకా రోజులు గడిచే కొద్దీ ఏంటంటే మొత్తం అందరూ చేస్తున్నారు కాబట్టి మనం కూడా ఇలా చేసి దాచుకోవాలి అనే ఇది ఒకటి వచ్చింది. యాక్చువల్లీ మీకు వీడియోలో కనిపిస్తున్నాడు కదా బాబు, వాడు దీపి వాళ్ళ బాబు అనమాట. వాడి పేరు అద్విక్ రాయ్. అయితే వాడు చిన్నప్పుడు కూడా ప్రతి మంత్కి చాలా ఓపిక్గా డిఫరెంట్ డిఫరెంట్ థీమ్స్తో ఫొటోస్ తీసేదనమాట. వాళ్ళమ్మ ప్రతి దానికి కేక్ కట్ చేయించేది, చక్కగా అన్నీ చేసి డిఫరెంట్ డిఫరెంట్ థీమ్స్తో పిక్స్ తీసి వాటన్నిటిని స్టోర్ చేసుకుంది. అయితే ఇప్పుడు కూడా అంటే ఇప్పుడు నేనేమో పెద్ద అంత ఇంట్రెస్ట్ చూపించలేదనమాట ఈ ఫోటో దీనికి. మొత్తం అంతా దీపినే చేద్దాం చేద్దాం 1 మంత్ కంప్లీట్ అయిపోయింది కదా అని చెప్పి ఇంకా చేయడం స్టార్ట్ చేసింది. అయితే కింద చేయడానికి ఏంటంటే మాకు లైటింగ్ ప్రాబ్లం అనమాట. అస్సలు ఎంత చేసినా సరే లైటింగ్ అనేది రాదు. ఇంకా మా మేడ మీదకి వచ్చాము. అప్పుడు టైం వచ్చేసి మీకు 3, 3:15 అవుతుందన్నమాట. సో అప్పటికే చూసారా లైట్ అనేది పోయింది. ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా చెయ్యి అని చెప్పి దీపికి చెప్పేసి అలా కూర్చున్నాం అనమాట. సో ఇక్కడ దీపి క్రియేటివిటీని బాగా యూస్ చేసింది. ఎండిఎఫ్ బేసిన్లేమో కళ్ళు కింద యూస్ చేసింది అనమాట. ముక్కు కింద కూడా ట్రయాంగిల్ ఎండిఎఫ్ని పెట్టింది కానీ అదంతా సెట్ అవ్వలేదు. అప్పుడు ఏం చేసింది, వ్యాక్స్ షీట్ తీసుకొచ్చింది. వ్యాక్స్ షీట్ తీసుకొచ్చి దాన్ని ముక్కు నోరు కింద కత్తిరించమని నాకు అప్పచెప్పింది. అండ్ మా అరుణ్ క్రిస్మస్ క్యాప్ ఉంటే దాన్నేమో క్యాప్ కింద పెట్టింది. మళ్ళీ మా అరుణ్ గడిది హుడీకి సంబంధించిన తాళ్ళుంటే ఆ హుడీది పీకేసి స్నోమ్యాన్కి పెట్టిందనమాట. ఫైనల్గా పెసరపప్పును తీసుకుని ఒక క్రిస్మస్ ట్రీ కింద తయారు చేసింది. తయారు చేసిన తర్వాత క్లిప్ స్టోన్స్తో ఏమో మంత్ అని చెప్పి అండ్ అలానే 1 అనే నెంబర్ని రాసిందనమాట. సో ఏవి కూడా బయట నుంచి మేము తీసుకురాలేదు, మీరు కూడా ఈజీగా చేసేసుకోవచ్చు ఇంట్లో ఆకులతో ఇంకా కూరగాయలతో ఇలాగ బోలెడు ఉంటాయి కదా. క్రియేటివిటీని యూస్ చేస్తే దేంతో అయినా సరే మనం చేసేసుకోవచ్చు అనమాట. సో ఇలా ఉంది. చూసారు కదా, ఎండిఎఫ్ బేసెస్, వ్యాక్స్ షీట్తో చేసిన ముక్కు, వ్యాక్స్ షీట్తో చేసిన నోరు, మా అరుణ్గడి హుడి తాళ్ళు, కింద కాళ్ళు పెట్టాలో వద్దా అని ఆలోచించింది, ఏం అవసరం లేదులే అని చెప్పేసాను అనమాట. సో ఇదంతా అయిపోయిన తర్వాత 1 అనేదానికేమో వైట్ క్లిప్ స్టోన్స్ని వాడాము, ఎం అనేదానికేమో రెడ్ క్లిప్ స్టోన్స్ని వాడామన్నమాట. సో ఈ రకంగా చక్కగా తయారు చేసేసింది. ఫైనల్గా మన బుజ్జి పిల్లని పడుకోబెట్టిన తర్వాత ఎలా ఉందో చూసేయండి. ఇదిగో ఇలా ఉందన్నమాట. ఫొటోస్ కూడా చాలా బాగా వచ్చాయి, మీరు కూడా ట్రై చేయండి.